Hi friends, welcome to our channel. నేను మీ భాను. ఈరోజు వీడియోలో చైనా గ్రాస్తో జున్ను తయారు చేస్తున్నానండి. తక్కువ టైంలో తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అచ్చం జున్ను తిన్నట్లే అంత టేస్టీగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా జున్ను తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చైనా గ్రాస్తో జున్ను తయారీ కోసం నేను 2 ప్యాకెట్ల చైనా గ్రాస్ని తీసుకున్నానండి. ఈ 2 ప్యాకెట్ల చైనా గ్రాస్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇది ఇలా గట్టిగా ఉంటుందండి. దీంట్లోనికి ఒక కప్పు చల్లటి నీళ్ళను పోసుకుని 10 నిమిషాలు నానబెట్టుకోండి. అప్పుడు చైనా గ్రాస్ సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక ప్యాకెట్ చైనా గ్రాస్కి అర లీటర్ పాలు సరిపోతాయండి. నేను 2 ప్యాకెట్ల చైనా గ్రాస్ తీసుకున్నాను కాబట్టి 1 లీటరు ఫుల్ క్రీమ్ పాల ప్యాకెట్ని తీసుకుంటున్నాను. చైనా గ్రాస్ జున్నుకి నార్మల్ పాలు కన్నా ఫుల్ క్రీమ్ పాలతో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ పాలను పొయ్యి మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చే వరకు కాచుకుందాం. 2-3 నిమిషాలకి పాలు కాగాయండి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని పాలను మరగనిద్దాం. పక్క పొయ్యి మీద చైనా గ్రాస్ పెట్టుకుని లో ఫ్లేమ్లో కలుపుతూ కరగనిద్దాం. చైనా గ్రాస్ కరిగేలోపు పాలు బాగా మరుగుతున్నాయండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకుని మరుగుతున్న పాలు కొంచెం వేసుకుని ఉండలేమి లేకుండా బాగా కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాలల్లో పంచదార వేసుకుందాం. 2 ప్యాకెట్ల చైనా గ్రాస్కి 1 కప్పు పంచదార, 200 గ్రాముల పంచదార అయితే సరిపోతుందండి. మీరు తీపి ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొంచెం వేసుకోండి. మా ఇంట్లో వాళ్ళందరం తీపి తక్కువగా తింటామండి, అందుకనే 1 కప్పు పంచదార వేస్తున్నాను. మీరు తినే తీపిని బట్టి పంచదార చూసి వేసుకోండి. ఇలా కలుపుతూ ఉండండి. పాలల్లో పంచదార మొత్తం కరిగే వరకు కలుపుకోవాలి. మధ్య మధ్యలో పక్క పొయ్యి మీద పెట్టి ఉన్న చైనా గ్రాస్ని కూడా కలుపుకుంటూ కరిగించండి. ఇది కరిగేలోపు ఒక ప్లేట్లో కొంచెం నెయ్యిని వేసి ప్లేట్ మొత్తం అంచులకి అంతా నెయ్యిని అప్లై చేసి ప్లేట్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాలు చూద్దామండి. పాలల్లో పంచదార మొత్తం కరిగిపోయిందండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని ఒకసారి బాగా కలిపి ఈ మిశ్రమాన్ని మరుగుతున్న పాలల్లో పోసి మంటను లో ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూగా కలుపుతూ ఉండండి. మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేకపోతే కస్టర్డ్ పౌడర్ స్కిప్ చేసి అయినా చేసుకోవచ్చండి, ఏమీ పర్వాలేదు. ఇప్పుడు పక్క పొయ్యి మీద చైనా గ్రాస్ కూడా మొత్తం కరిగిపోయిందండి. ఇప్పుడు దీన్ని కస్టర్డ్ పాలల్లో వేసుకుందాం.
మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి కలుపుతూ ఉండండి. పాలల్లో కస్టర్డ్ పౌడరు, చైనా గ్రాసు వేసాం కదా, కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. లేకపోతే అడుగంటుకుంటుంది, చైనా గ్రాసు ఉండకట్టేస్తుంది. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే 4-5 నిమిషాలకి పాలు థిక్ కన్సిస్టెన్సీలోకి వస్తాయండి. ఇప్పుడు అర టీ స్పూన్ యాలకుల పొడి వేసి 2-3 నిమిషాలు కలుపుకుంటూ మరిగించుకోండి. 3 నిమిషాలు మరిగించుకుంటే యాలకుల ఫ్లేవరు పాలకు పట్టి జున్ను టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, పాలు చిక్కగా అయ్యాయి. ఇలా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్లోకి జున్ను పాలను పోసుకుందాం. ఇప్పుడు మన ఇంట్లో ఉండే డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవచ్చండి. నేను వీడియోలో జున్ను కలరు బాగా కనిపిస్తుందని పిస్తా వేస్తున్నానండి. డ్రై ఫ్రూట్స్ ఉంటే వేసుకోండి, డ్రై ఫ్రూట్స్ వేయకపోయినా కూడా జున్ను టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ప్లేట్ని కదపకుండా పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టండి. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట ఉంచినా కానీ 3-4 గంటలకి గట్టిగానే అయిపోతుందండి. నేనైతే చల్లారిన తర్వాత ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తీసి ముక్కలుగా కట్ చేస్తున్నాను. మన ఇష్టమైన షేప్లో కట్ చేసుకుంటే తక్కువ టైంలో ఎంతో రుచిగా ఉండే చైనా గ్రాస్తో చేసిన జున్ను రెడీ అయ్యిందండి. మన ఇంట్లో పుట్టినరోజులకి, పెళ్లి రోజు, చిన్న చిన్న పార్టీలు ఏమైనా ఉన్నా మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించింది అనుకోండి, అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది, సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. జున్ను టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ కస్టర్డ్ చైనా గ్రాస్తో చేసిన ఈ జున్ను రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.